Quiz మంక్స్కి స్వాగతం. రంగుల మాయాజాలం కాంతి శాస్త్రంపై 52 ప్రశ్నలకు సిద్ధంగా ఉండండి. లైక్ మరియు సబ్‌స్క్రయిబ్ చేయడం మర్చిపోకండి. కాంతితో చేసిన రంగురంగుల వంతెన ఏది? ఒక పెయింటింగ్, ఒక ఇంద్రధనస్సు లేదా ఒక మేఘం? ఒక ఇంద్రధనస్సు ఖచ్చితంగా. అన్ని కాంతి రంగులను కలిపితే ఏ రంగు వస్తుంది? తెలుపు, నలుపు లేదా గోధుమ రంగు? సమాధానం తెలుపు. ఒక స్పష్టమైన కిటికీ కాంతిని ఏమి చేస్తుంది? అడ్డుకుంటుంది, తిరిగి పంపుతుంది లేదా ప్రసరింపజేస్తుంది? సరైన సమాధానం ప్రసరింపజేస్తుంది. ఏ వస్తువు కాంతిని ప్రసరించనివ్వదు? ఒక పారదర్శక వస్తువు, ఒక అపారదర్శక వస్తువు లేదా ఒక మెరిసే వస్తువు? సమాధానం ఒక అపారదర్శక. నీటిలో కాంతి వంగినప్పుడు ఏమి జరుగుతుంది? పరావర్తనం, నీడ లేదా వక్రీభవనం? సరైన సమాధానం వక్రీభవనం. నల్ల చొక్కా ఎందుకు వేడిగా అనిపిస్తుంది? కాంతిని గ్రహిస్తుంది, కాంతిని ప్రతిఫలిస్తుంది లేదా కాంతిని చేస్తుంది? మరి సరైన జవాబు కాంతిని. కాంతి యొక్క మూడు ప్రధాన రంగులు ఏవి? ఎరుపు, పసుపు, నీలం, నారింజ, ఊదా, ఆకుపచ్చ లేదా ఎరుపు, ఆకుపచ్చ, నీలం? ఎరుపు, ఆకుపచ్చ, నీలం చేశారు. కాంతి వనరు యొక్క బౌన్సింగ్ను ఏమంటారు? వక్రీభవనం, పరావర్తనం లేదా శోషణ? ఇది పరావర్తనం.
కొన్ని తేనెటీగలు అతినీల లోహిత అనే ప్రత్యేక కాంతిని చూస్తాయి. ఎవరు? కుక్కలు, పిల్లులు లేదా తేనెటీగలు? తేనెటీగలు. భలే! ఏ పరికరం కాంతిని ఇంద్రధనస్సుగా విభజిస్తుంది? ఒక అద్దం, ఒక పట్టకం లేదా ఒక కిటికీ? ఒక పట్టకం. చాలా బాగుంది. విశ్వంలో అత్యంత వేగవంతమైనది ఏది? ధ్వని, కాంతి లేదా ఒక రాకెట్? మరియు అది కాంతి. ఆకాశం నీలంగా ఎందుకు కనిపిస్తుంది? సముద్ర ప్రతిబింబం, నీలి గాలి లేదా చెల్లాచెదురైన కాంతి? ఇది చెల్లాచెదురైన కాంతి. ఇంద్రధనస్సులో ఎన్ని ప్రధాన రంగులు ఉంటాయి? 6, 7 లేదా 8? 7 చేశారు. గుండ్రని బంతినీడ ఏ ఆకారంలో ఉంటుంది? గుండ్రని, చతురస్రం లేదా ఒక గీత? మీరు ఊహించారా? అది గుండ్రని. నీలం మరియు పసుపు రంగు కలిపితే ఏ రంగు వస్తుంది? ఊదా, ఆకుపచ్చ లేదా నారింజ? ఆకుపచ్చ. అద్భుతం! వీటిలో ఏది దానంతటా అదే వెలుగును సృష్టిస్తుంది? చంద్రుడు, ఒక అద్దం లేదా సూర్యుడు? సూర్యుడు. సరి. మసక కాంతిని ద్వారా పోనిచ్చే వస్తువు? అర్ధపారదర్శక, అపారదర్శక లేదా ప్రతిబింబించేది? మరి సరైన జవాబు అర్ధ.
మొక్కలు ఆహారం తయారు చేయడానికి సూర్యరశ్మిని ఎలా ఉపయోగిస్తాయి? కాంతిని తాగడం, కిరణజన్య సంయోగక్రియ లేదా సూర్య శ్వాస. కిరణజన్య సంయోగక్రియ సరిగ్గా. ఉరుము వినడానికి ముందు మెరుపు ఎందుకు కనిపిస్తుంది? ధ్వని వేగవంతమైనది, కాంతి వేగవంతమైనది లేదా ఉరుము సిగ్గుపడుతుంది. కాంతి వేగవంతమైనది. మీరు భూతద్దంలో కాంతికి ఏమి జరుగుతుంది? అది చెదురుతుంది, అది అదృశ్యమవుతుంది లేదా అది కేంద్రీకరిస్తుంది. అది కేంద్రీకరిస్తుంది. చాలా బాగు. పెయింట్ కలపడానికి ప్రధాన రంగులు ఏవి? ఎరుపు ఆకుపచ్చ నీలం, నారింజ ఆకుపచ్చ ఊదా లేదా ఎరుపు పసుపు నీలం. సమాధానం ఎరుపు పసుపు నీలం. మనం ఏ ప్రత్యేక కాంతిని వేడిగా భావిస్తాము? అతినీల లోహిత, గామా బీమ్ లేదా ఇన్ఫ్రారెడ్. ఇన్ఫ్రారెడ్. మీరు చేశారు. మిణుగురు పురుగు మెరిసినప్పుడు దానిని ఏమని పిలుస్తారు? బయోలుమినిసెన్స్, కిరణజన్య సంయోగక్రియ లేదా విద్యుత్ చార్జ్. సమాధానం బయోలూమినిసెన్స్. కొన్ని జంతువులు చీకటిలో చూడటానికి ఏమి సహాయపడుతుంది? ఒక అద్దం పొర, పెద్ద మెదళ్ళు లేదా చిన్న ఫ్లాష్ లైట్లు. సమాధానం ఒక అద్దం పొర. ఫ్లిప్ బుక్కులు కదులుతున్నట్లు కనిపించేలా చేసే ట్రిక్ ఏది? పేజీలు, మాయాజాలం, సిర ప్రత్యేకమైనది లేదా మీ మెదడు పట్టుకుంటుంది. మరియు అది మీ మెదడు పట్టుకుంటుంది. ఊసరవెల్లి ఎక్కువగా ఏమి చేయడానికి దాని రంగును మారుస్తుంది? పాడటానికి, ఎగరడానికి లేదా దాక్కోవడానికి. సమాధానమా దాక్కోవడానికి.
మొక్కల ఆకులు సాధారణంగా ఆకుపచ్చ రంగులో ఎందుకుంటాయి? అవి ఆకుపచ్చ నీటిని తాగుతాయి. సూర్యుడు ఆకుపచ్చగా ఉంటాడు. లేదా అవి ఆకుపచ్చ కాంతిని వెనక్కి పంపుతాయి. సరైన సమాధానం అవి ఆకు. మెరిసే సబ్బు బుడగలు ఇంద్రధనస్సు రంగులను ఎందుకు కలిగి ఉంటాయి? సబ్బులో పెయింట్ ఉంది, లోపల ఆకాశం ఉంది, లేదా కాంతి విడిపోతుంది. మరియు అది కాంతి విడిపో. మీ టీవీ తెరపై ఏ చిన్న లైట్లు రంగులను సృష్టిస్తాయి? ఇంద్రధనస్సు చారలు, చిన్న బల్బులు, లేదా ఎరుపు, ఆకుపచ్చ మరియు నీలం. ఎరుపు, ఆకుపచ్చ మరియు నీలం. ఎరుపు కాంతి మరియు ఆకుపచ్చ కాంతి కలిపితే ఏ కొత్త రంగు వస్తుంది? గోధుమ రంగు, పసుపు లేదా ఊదా? మరి సరైన జవాబు పసుపు. చీకటిలో మనం రంగులను సరిగ్గా ఎందుకు చూడలేము? రాత్రిపూట రంగులు మసకబారుతాయి. చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. లేదా మన రంగులను పట్టేవారికి కాంతి అవసరం. మన రంగులను పట్టేవారికి కాంతి అవసరం. ఒక మంచి నీడ తోలుబొమ్మను తయారు చేయడానికి మీకు ఏమి కావాలి? ఒక అద్దం మరియు ఒక కిటికీ, ఒక నల్ల క్రేయాన్, లేదా ఒక కాంతి మరియు ఒక గోడ. సమాధానమా ఒక కాంతి. సూర్యుడు కొన్నిసార్లు ఎరుపు లేదా నారింజ రంగులో ఎందుకు కనిపిస్తాడు? నీలికాంతి చెల్లాచెదురవుతుంది, సూర్యుడు చల్లబడుతున్నాడు, లేదా మేఘాలు రంగును జోడిస్తాయి. సమాధానమా నీలికాంతి. ప్రత్యేకమైన సూపర్ ఫోకస్డ్ కాంతి కిరణాన్ని ఏమంటారు? సూర్యకిరణం, మంత్రదండం లేదా లేజర్? లేజర్ చేశారు.
పెయింట్ యొక్క అన్ని రంగులను కలిపితే ఏమి ఏర్పడుతుంది? మెరిసే తెలుపు, మురికి గోధుమ, నలుపు లేదా స్పష్టమైన ద్రవం. అవును, అది మురికి గోధుమ. కాంతి ఒక వస్తువు గుండా వెళ్లదు అనే పదానికి అర్థం ఏమిటి? మెరిసే, అపారదర్శక లేదా బోలుగా? అపారదర్శక. మీరు చేశా. జలాంతర్గామి పెరిస్కోప్ బయట చూడటానికి ఏమి ఉపయోగిస్తుంది? ఒక పెద్ద కిటికీ, రెండు అద్దాలు లేదా ఒక టెలిస్కోప్? మరి సరైన జవాబు రెండు. ఏ జంతువు ఇతరుల నుండి వచ్చే ప్రత్యేకమైన వేడి కాంతిని చూడగలదు? అన్ని పక్షులు, కొన్ని పాములు లేదా పెంపుడు పిల్లులు? కొన్ని పాములు. అద్భుతం. 3D cinema కళ్లద్దాలు మీ మెదడును ఎలా మోసం చేస్తాయి? స్క్రీన్ను చాలా ప్రకాశవంతంగా చేస్తాయి, ప్రతి కంటికి వేరే దృశ్యాన్ని చూపుతాయి లేదా సినిమాను జూమ్ చేస్తాయి. ప్రతి కంటికి వేరే దృశ్యాన్ని చూపుతాయి. స్ట్రాబెర్రీకి దాని రంగును ఏ చిన్నవి ఇస్తాయి? రసం, పిగ్మెంట్స్ లేదా విత్తనాలు? సమాధానమా పిగ్మెంట్స్. సన్ గ్లాసెస్ మన కళ్లను ఎలా కాపాడతాయి? అవి రంగులను తయారు చేస్తాయి, అవి మన కళ్లను చల్లబరుస్తాయి లేదా అవి కాంతిని అడ్డుకుంటాయి. అవి కాంతిని అడ్డుకుంటాయి, ఖచ్చితంగా. లైట్లు ఆగిపోయిన తరువాత చీకటిలో మెరిసే నక్షత్రాలు ఎలా పనిచేస్తాయి? వాటిలో బ్యాటరీలు ఉంటాయి, అవి కాంతిని నిల్వ చేస్తాయి లేదా అవి మాయాజాలం. మరి సరైన జవాబు అవి కాంతి. కొవ్వొత్తి యొక్క జ్వాల యొక్క ఏ రంగు నిజానికి అత్యంత వేడిగా ఉంటుంది? నారింజ, నీలం లేదా పసుపు? నీలం. అంతే.
పొగమంచులో కారు హెడ్లైట్లు అస్పష్టంగా మరియు విస్తరించి ఎందుకు కనిపిస్తాయి? కాంతి చెల్లా చెదురవుతుంది, కాంతి అలసిపోతుంది లేదా పొగమంచు కాంతిని సృష్టిస్తుంది. సమాధానమా? కాంతి చెల్లాచెదురవుతుంది. ఆర్కిటిక్ ఆకాశంలో అద్భుతమైన రంగురంగుల నృత్యం చేసే కాంతులు ఏమిటి? మూన్బో, అంతరిక్ష మేఘాలు లేదా అరోరా? అరోరా. మీరు చేశారు. చాలా చిన్న వస్తువులను చూడటానికి కాంతి మరియు కటకములను ఏ పరికరం ఉపయోగిస్తుంది? టెలిస్కోప్ డాట్ బైనాక్యులర్స్ లేదా మైక్రోస్కోప్? అవును, అది సూర్యుని నుండి వచ్చే ఏ ప్రత్యేక అదృశ్యకాంతి వడదెబ్బకు కారణమవుతుంది? అతినీల లోహిత కాంతి, చంద్రుని కాంతి లేదా ఇంద్రధనస్సు కాంతి? అవును, అది అతినీల. మీరు నిశ్చలమైన సరస్సులో మీ ముఖాన్ని ఎందుకు చూడగలరు? నీరు అద్దంలా పనిచేస్తుంది, నీరు పారదర్శకంగా ఉంటుంది లేదా నీరు నీలం రంగులో ఉంటుంది. మరి సరైన జవాబు నీరు. రంగురంగుల గాజు కిటికీలో ఎలా పనిచేస్తుంది? ఇది కాంతికి రంగు వేస్తుంది, ఇది కాంతిని వడపోస్తుంది లేదా ఇది కాంతిని సృష్టిస్తుంది. ఇది కాంతిని వడపోస్తుంది. మీరు చేశారు. మొత్తం కాంతి ఏ చిన్న అత్యంత వేగవంతమైన ప్యాకెట్లతో తయారవుతుంది? ప్రోటాన్లు, ఫోటాన్లు లేదా లైట్ డ్రాప్స్? అవును, అది ఫోటాన్లు. స్కానర్కు బార్కోడ్ చదవడానికి ఏ ప్రత్యేక కాంతి సహాయపడుతుంది? ఫ్లాష్ లైట్, సూర్యరశ్మి లేదా లేజర్? లేజర్. చాలా బాగుంది.
కొన్ని లోతైన సముద్రపు చేపలు తమ సొంత కాంతిని ఎందుకు తయారు చేసుకుంటాయి? వెచ్చగా ఉండటానికి, ఆహారం కనుగొనడానికి, లేదా సూర్యుడిని చూడటానికి? ఆహారం కనుగొనడానికి. అద్భుతం! చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజ్ల కోసం లైక్ మరియు సబ్‌స్క్రయిబ్ చేయడం మర్చిపోకండి.